ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లోని వివాదాస్పద ఓబుళాపురం గనుల్లో దొంగలు పడ్డారు. గతంలో CBI సీజ్ చేసిన ఇనుప ఖనిజాన్ని వైకాపా ప్రభుత్వ అండతో దోచేశారు. అడిగేవారు లేరని, అడ్డుకునేవారు రారన్న ధైర్యంతో క్వారీల్లోకి రాచమార్గాలు వేసుకుని మరీ రేయింబవళ్లు తరలించారు. CBI సీజ్ చేసిన టిప్పర్లు, ప్రొక్లైన్ల వంటి వాహనాలను సైతం తుక్కుగా మార్చి అమ్మేసుకున్నారు. ఏకంగా లక్ష టన్నుల ఖనిజాన్ని గుట్టుచప్పుడు కాకుండా ప్రైవేటు స్టీల్ ప్లాంట్లకు విక్రయించి జేబులు నింపుకున్నారు. అనంతపురం జిల్లా డి హిరేహాల్ మండలం ఓబులాపురం పరిధిలో ఓబులాపురం మైనింగ్ కంపెనీ పేరుతో గాలి జనార్దన్ రెడ్డి అక్రమ మైనింగుకు పాల్పడ్డారనే అభియోగంతో గతంలో CBI కేసులు నమోదు చేసింది. రెండు వేల పదకొండులో ఓబులాపురం పరిధిలోని ఎనిమిది లక్షల టన్నుల ఇనుప ఖనిజాన్ని సీజ్ చేసింది. ఆ ప్రాంతంలోకి ఇతరులెవరూ రాకుండా నిషేధించింది. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం ఏర్పడ్డాక స్థానిక వైకాపా నాయకుల కన్ను CBI సీజ్ చేసిన ఇనుప ఖనిజంపై పడింది. అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఖనిజాన్ని కొద్ది కొద్దిగా బయటకు తరలించారు. ఓబులాపురం సమీపంలోని స్పాంజ్ ఐరన్, స్టీల్ ఫ్యాక్టరీల యాజమాన్యాలతో చీకటి ఒప్పందాలు కుదుర్చుకుని దొంగిలించిన ఖనిజాన్ని వారికి విక్రయించారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు ఈ చోరీ ప్రక్రియ దఫాదఫాలుగా సాగినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఇనుప ఖనిజం ధర టన్ను మూడు వేలు పలుకుతోంది. వైకాపా ప్రభుత్వం ఉన్న ఐదేళ్లలో లక్ష టన్నులపైనే ఖనిజం చోరీ అయినట్లు తెలుస్తోంది. ఈ లెక్కన ముప్పై కోట్ల విలువైన సంపద మాయమైనట్లు అంచనా. దీంతో పాటు అప్పట్లో CBI సీజ్ చేసిన మైనింగ్ యంత్రాలు, వాహనాలను కూడా తుక్కుగా మార్చి నాలుగు కోట్లకు విక్రయించినట్లు సమాచారం. ఇటీవలి వరకు రాయదుర్గం ప్రజాప్రతినిధిగా ఉన్న కీలక నేత కనుసన్నల్లోనే ఓబులాపురంలో ఇనుప ఖనిజం చోరీ జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ నేత అప్పట్లో ఓఎంసీలో కీలకంగా వ్యవహరించారు. అతని కుమారుడు ప్రైవేటు సైన్యాన్ని నియమించుకుని CBI సీజ్ చేసిన ఇనుమును ప్రైవేటు స్టీల్ ఫ్యాక్టరీలకు తరలించి సొమ్ము చేసుకున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల ముందు వరకు వైకాపాలో కొనసాగిన ఆ నేత ప్రస్తుతం మరో పార్టీలో ఉన్నారు. ఈ వ్యవహారంలో CBI నిర్లక్ష్యం నియమించుకుని CBI వచ్చింది. సీజ్ చేసిన ఖనిజానికి ఓఎంసీ సిబ్బందిని కాపలా పెట్టింది. దొంగ చేతికే తాళాలిచ్చిన చందంగా వారి మనుషులే కాపలాగా ఉండటంతో దోపిడీ యథేచ్ఛగా సాగింది. పైగా వారు కూడా కోట్ల రూపాయలు వెనకేసినట్లు తెలుస్తోంది. ఈ కీలక నేత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అధికారాన్ని అడ్డుపెట్టుకుని రాయదుర్గం ప్రాంతంలో భారీగా అక్రమ మైనింగ్కు పాల్పడ్డారు. బొమ్మనహాల్ మండల పరిధి నేమకల్లు కంకర క్వారీలో అనుమతులు లేకుండా గనులు తవ్వి ప్రకృతి సంపదను దోచుకున్నారు. తమ క్వారీలను సైతం ఆయన ఆక్రమించుకున్నారని కొందరు లీజుదారులు ఫిర్యాదు చేసినా గత వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదు.
ఓబుళాపురం పరిధిలో CBI సీజ్ చేసిన ఖనిజాన్ని దొంగిలిస్తున్నారని స్థానిక టీడీపీ నాయకులతో పాటు ఓఎంసీ కేసులో ప్రధాన సాక్షిగా ఉన్న టప్పాల్ శ్యాంప్రసాద్ డి హీరేహాల్ పోలీసులకు గతంలో ఫిర్యాదు చేశారు. పోలీసులు దీనిపై వెంటనే కేసు నమోదు చేయలేదు. దీంతో శ్యాంప్రసాద్ రాయదుర్గం కోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన కోర్టు బాధితులు ఫిర్యాదు చేసినా కేసు నమోదు చేయకుండా నిర్లక్ష్యం వహించిన అప్పటి డి హీరేహాల్ ఎస్ఐ రామకృష్ణారెడ్డిపై కేసు పెట్టాలని నాటి సీఐ యుగంధర్ను ఆదేశించింది. చివరకు సీఐ కూడా కోర్టు ఆదేశాలను పాటించలేదు. దీనిపై శ్యాంప్రసాద్ ప్రస్తుతం హైకోర్టును ఆశ్రయించారు. సీబీఐకి ఫిర్యాదులు అందినా నాటి వైకాపా ప్రభుత్వ ఒత్తిళ్లతో ఎవరూ రంగంలోకి దిగలేదు. కేంద్ర దర్యాప్తు సంస్థ పెద్దలను సైతం ప్రభావితం చేశారన్న అభియోగాలు ఉన్నాయి. ఇనుప ఖనిజం చోరీపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.